Hi friends, welcome to our channel. మనకి ఎప్పుడైనా అన్నం తినబుద్ధి కానప్పుడు ఇలా రైస్ తోటి తాలింపు అన్నం చేసుకుంటే తినే కొద్దీ తినాలనిపిస్తుందండి. దీనికోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది మనకి కాగాలండి. ఈ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వేరుశెనగపప్పు వేసుకుందాము. అలాగే 1 టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పును వేసుకోవాలి. ఇప్పుడు ఒక 1 స్పూన్ మినప్పప్పును వేసుకుందాము. మనకి ఈ అన్నంలో అలా పప్పులు ఎక్కువ ఉంటే అవి మధ్య మధ్యలో తగ్గుతూ టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో కొంచెం ఆవాలు అలాగే జీలకర్రను కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు 2 ఎండుమిరపకాయలని అలా తుంచుకొని వేసేసుకుందాము. ఇప్పుడు 1 స్పూన్ అల్లం తరుగుని వేసేసుకోవాలి. ఇక కరివేపాకును కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజ్ ఆనియన్ని కట్ చేసుకొని దాన్ని కూడా వేసేసుకోవాలి. దీంతోపాటు పచ్చిమిర్చిని వేసేసుకుందామండి. ఇక్కడ 2 పచ్చిమిర్చిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దాన్ని కూడా వేసేసుకుంటున్నాను. దీన్ని ఒకసారి బాగా కలుపుకొని ఇక ఇప్పుడు ఇందులో మనం టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసేసుకుందాము. మనకి సాల్ట్ వేసేసుకుంటే ఉల్లిపాయలు అనేవి త్వరగా వేగుతాయండి. ఇవి మరీ ఎక్కువ వేగనక్కర్లేదు, లైట్గా ఆ పచ్చితనం పోతే సరిపోతుంది ఆనియన్స్లో. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు అనేది వేసేసుకుందాము. మనం ఇలా ఆనియన్స్ని కలుపుకోకపోతే అవి త్వరగా మాడిపోతాయండి, అలా మాడకుండా చూసుకోవాలి. ఇక ఈ పసుపు కూడా వేసుకున్న తర్వాత దీన్ని అంతటిని ఒకసారి బాగా కలుపుకొని ఇందులో కొంచెం కారం అనేది యాడ్ చేసుకోవాలండి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసుకొని ఉన్నాం కాబట్టి కారాన్ని ఎక్కువ అవసరం లేదు, కొంచెం వేసుకుంటే సరిపోతుంది మన రుచికి తగినట్టుగా. ఇక దీన్ని అంతని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇక ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న రైస్ని వేసేసుకోవాలండి. మనం అప్పటికప్పుడు వండుకున్న రైస్ అయినా పర్వాలేదు, అలా మిగిలిపోయిన అన్నమైనా పర్వాలేదండి, ఏదైనా తీసుకోవచ్చు. ఈ విధంగా వేసుకున్న తర్వాత దీన్ని అంతటిని ఆ పోపు అంతటిని రైస్కి పట్టేలాగా ఆ తాలింపు అంతా బాగా కలుపుకోవాలండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన తాలింపు అన్నం చాలా సింపుల్గా రెడీ అయిపోతుంది. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారండి ఈ తాలింపు అన్నాన్ని. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel.